Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు జ్యోత్స్న ఇంకా పారిజాతంలో మాట్లాడుకుంటుండగా అంతా విని ఒక్కసారిగా అసలు నిజం తెలుసుకొని కుప్పకూలి కుమిలి కుమిలి ఏడుస్తుంది. అయితే జ్యోత్స్న చేసిన తప్పుకి ఖచ్చితంగా శిక్ష అనుభవించాలని జ్యోత్స్నని అరెస్ట్ చేయిస్తుంది పోలీసుల చేత సుమిత్ర. మరి అసలు ఏం జరిగింది, అసలు సుమిత్ర తెలుసుకున్న నిజమేంటి, జ్యోత్స్నని ఎందుకు అరెస్ట్ చేయించింది అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే అంతా సుమిత్ర ఇంటికి వచ్చినందుకు, దశరథ సుమిత్రలు కలిసినందుకు అంతా కూడా చాలా సంతోషంగా సంబరాలు చేసుకుంటూ ఉంటారు. పెళ్లి రోజు వేడుకని కేక్ కట్ చేసి అందరి ముందు చాలా గ్రాండ్గా చేసుకుని చాలా సంతోషంగా గడిపేస్తారు. ఆ తర్వాత ఇంటికి వెళ్తారు శ్రీధర్ వాళ్ళు. శ్రీధర్ కాంచ కాంచనని వాళ్ళందరినీ ఇంటి దగ్గర డ్రాప్ చేసి తను కూడా వెళ్ళిపోతాడు. అయితే అక్కడ స్వప్న ఇంకా తన అల్లుడు, తన రెండో భార్య అందరినీ చూసి చాలా కొంచెం బాధపడతాడు. ఎందుకంటే నేను వీళ్ళకి అన్యాయం చేశానా, వీళ్ళని నేను మోసం చేశానా, వీళ్ళకి ఏ సంతోషం లేకుండా చేస్తున్నానా, నేను మాత్రం అందరితో తిరుగుతున్నాను కానీ వీళ్ళు మాత్రం ఒంటరైపోయారు. నన్ను నమ్ముకొని వచ్చిన వాళ్ళని నేను కూడా వాళ్ళకి ఒక ఫ్యామిలీని ఇవ్వాలి, నేను నిజంగా చేసింది తప్పే అంటూ వాళ్ళ విషయంలో కొంచెం రిగ్రెట్ అయిన ఫీలింగ్ అయితే వస్తుంది శ్రీధర్కి. ఏంటండి అక్కడ అందరూ బాగున్నారా, నిజంగా ఆ వదిన వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అనగానే, నిజంగా వాళ్ళ ఇంట్లో చాలా రోజుల తర్వాత సంతోషాన్ని చూస్తున్నాను అంటూ ఇక వాళ్ళిద్దరూ భార్యాభర్తలు శ్రీధర్ ఇంకా తన భార్య మా ఆ తర్వాత ఇక్కడ ఇటువైపు దీప కార్తిక్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంటికి వచ్చిన తర్వాత కాంచన, దీప ఇంకా అనసూయ వీళ్ళందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. చాలా సంతోషంగా ఉందమ్మా, ఇన్నాళ్ళకి మీ కళ్ళల్లో సంతోషాన్ని చూస్తున్నాను అనగానే, నిజమే అక్క, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందక్క, ఎందుకంటే ఇన్నాళ్ళకి మా అన్నయ్య కళ్ళల్లో ఆనందాన్ని సంతోషాన్ని చూశాను. అన్నయ్య వదిన సంతోషంగా అలా ఉంటే చాలా బాగుంది అనగానే, నిజానికి నీలాంటి చెల్లెలు ఉండడం వాళ్ళ అదృష్టం. ఏ ఆడపడుచు ఎలా అన్న వదినలు సంతోషంగా ఉంటే ఓర్చుకుంటుంది ఈ రోజుల్లో, అయినా ఈ రోజుల్లో కూడా నీలాంటి ఆడపడుచు దొరకడం వాళ్ళ అదృష్టం నిజంగా అనగానే, లేదు అలాంటి వదిన దొరకడం నా అదృష్టం అక్క అంటూ వాళ్ళిద్దరూ ఒకరికొకరు చెప్పుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక దీప కార్తిక్ కూడా చాలా సంతోషంగా ఉంటారు. నిజంగా అమ్మా నాన్న కలిసిపోయినందుకు చాలా సంతోషంగా ఉంది బావా, కానీ నాకు దీ జ్యోత్స్న విషయంలోనే భయంగా ఉంది బావా అనగానే, జ్యోత్స్న విషయంలో భయంగా ఉందా, ఎందుకు అని అడుగుతాడు కార్తిక్. అది కాదు బావా, ఏంటి అంటే నాకు ఎందుకో భయంగా ఉంది. జ్యోత్స్న మళ్ళీ అమ్మని నాన్నని విడగొట్టడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తుందో, అలాగే ఆ ఇంట్లో సంతోషంగా ఉంటే తను ఓర్చుకోలేదు. ఎలాగైనా అందరినీ విడదీయాలని, అందరినీ తన వైపు తిప్పుకోవాలని ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ అమ్మ మనసు విరిచేయడానికి ఏం చేస్తుందో అని భయంగా ఉంది బావా అనగానే, నువ్వేం భయపడకు మరదలా, తన పొగర్ని ఎలా అంచాలో నాకు బాగా తెలుసు కదా, నువ్వు ఈ విషయంలో ఏం టెన్షన్ పడకు అని చెప్పేసి కార్తీక్ అయితే దీపకి ధైర్యం చెప్తాడు. ఆ తర్వాత ఇక్కడ జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు చాలా సీరియస్గా. ఏంటి జ్యోత్స్న, ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు, అంతగా ఏం ఆలోచిస్తున్నావు? నువ్వు ఆలోచిస్తే ఆలోచించు, కానీ నాకు చెప్పకుండా ఎలాంటి పనులు చెయ్యకు. నువ్వు చేస్తావు, నన్ను నట్టింట్లో ముంచుతావు. నీకు చ సర్ది చెప్పలేక, నీ వైపు మాట్లాడలేక నేను అందరి ముందు నేను ఇరుక్కుపోతున్నాను. అయినా అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? ఏది పడితే అది చేసేసి అన్నీ నెత్తి మీదకి తెచ్చుకుంటున్నావు అంటూ అనగానే, ఏంటి జ్ఞాని నువ్వు కూడా అదేగా మాట్లాడుతున్నావు? అసలు ఆ దీపని చూస్తే నాకు ఎంత కంపరంగా ఉందో తెలుసా? అసలు నాకు ఏదైతే ఎదురు పడకూడదు, ఎవరైతే చూడకూడదు, ఎవరైతే ఇంటికి తిరిగి రాకూడదు అనుకుంటున్నానో అది మళ్ళీ మళ్ళీ వస్తుంది. అంతేకాదు, ఇంతకు ముందు ఇంట్లో అందరి సపోర్టు దానికి ఉండేది. ఆ తర్వాత ఒక్కొక్కరి సపోర్టు ఎవరికి లేకుండా చేశాను. కానీ ఇప్పుడు మళ్ళీ అందరూ దానికి సపోర్ట్ చేస్తున్నారు. దానికే కాదు బావకి కూడా సపోర్ట్ చేస్తున్నారు. అయితే వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తుంటే ఇక నా మీద ప్రేమ ఎలా ఉంటుంది? నేను చెప్పింది వాళ్ళు ఎలా వింటారు? అసలు ఇది కుదరదు. ఖచ్చితంగా దీపని ఈ ఇంటికి రాకుండా చేయాలి. ఈ ఇంటి వారసురాలుగా తను ఈ ఇంట్లో అడుగు పెట్టకూడదు అంటూ అంటూ ఉండగా, ఏం మాట్లాడుతున్నావే, అది ఏంటి వారసురాలేంటి, ఏం మాట్లాడుతున్నావు అనగానే, అది నేను అంటే అది అంటూ తడబడుతూ ఉంటుంది. ఏం లేదు గ్రాని, అంటే దీప బావని పెళ్లి చేసుకుంది కదా, ఒకవేళ బావ భార్యగా వస్తే ఈ ఇంటికి తను కూడా అనగానే, లేదు నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు, మర్యాదగా చెప్తావా లేదా అంటూ నిలదీస్తూ ఉంటుంది. ఈ ఏం లేదు గ్రాని అంటూ వెళ్ళిపోబోతుండగా, చెప్తావా లేదా అంటూ ఇక దగ్గరికి పిలిచి గట్టిగా అరుస్తుంది. ఆ తర్వాత నువ్వు కానీ ఇప్పుడు నిజం చెప్పలేదనుకో, నేను అసలు నిజం అందరి ముందు బయట పెట్టాల్సి వస్తుంది అనగానే, గ్రాని ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అయినా నువ్వే కదా ఇప్పుడు నా గురించి నిజం బయట పెడితే నువ్వు కూడా ఇరుక్కుపోతావు కదా, అయినా ఇదంతా చేసింది నువ్వే కదా, ఒకప్పుడు అంటే నాకు తెలీదు, ఇప్పుడంటే నాకు తెలుసు, కానీ ఒకప్పుడు ఈ తప్పు జరగడానికి కారణం నువ్వే కదా అంటూ నా గురించి చెప్పాలని చూస్తే నువ్వే ఇరుక్కుపోతావనగానే నాకు అర్థమైందే, నువ్వు నన్ను ఏనాడో ముంచేస్తావు, అసలు ఎప్పటికీ నువ్వు నన్ను ప్రేమగా చూడవు, నీ అవసరం ఉన్నన్ని రోజులే వాడుకుంటావని నాకు బాగా అర్థమైంది. తన మన అంటూ ఏమీ భేదం ఉండదు, ప్రేమ అనురాగాలు ఏవీ లేవు. కానీ నువ్వు అసలు అంటూ అనగానే ఆపు గ్రాని, ఇంకా నన్ను టార్చర్ పెట్టకు, ఇప్పటికే నా టెన్షన్లో నేనున్నాను. అసలు మమ్మీని ఆ దీపని ఇంటి నుంచి ఎలా వేరు చేయాలని నేను చూస్తూ ఉంటే ఆ దీప అసలు ఇంట్లో అడుగు పెట్టకుండా చూడాలి అని నేను అనుకుంటూ ఉంటే అనగానే అదంతా పక్కన పెట్టు, దీప వారసురాలన్నావేంటి, ఏంటి ఏంటి సంగతి, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో, అసలు దీప వారసురాలుగా అడుగు పెట్టడం ఏంటి అసలు నువ్వు అంటూ అనగానే అది ఇంకా దాచి లాభం లేదు, ఈ రోజుతో నేను గ్రానీకి నిజం చెప్పాల్సిందే అంటూ అనగానే ఏం లేదు గ్రానీ, నువ్వు ఆడిన నాటకాన్ని బయట పెట్టే టైం వస్తుందేమో అని భయంగా ఉంది గ్రానీ. అసలు ఏం జరిగిందంటే నువ్వు చిన్నప్పుడు చేసిన ఆ తప్పు ఇప్పుడు నా మెడకి పామై చుట్టుకుంది. ఆ విషయం నాకు తెలియకపోయినా బాగుండేది, కానీ తెలిసింది. అసలు సుమిత్ర దశరథులు నా కన్న తల్లిదండ్రులు కాదు అని, అలాగే నేను దాసు మా దాసు కూతుర్నని, అలాగే సుమిత్ర దశరథుల కూతురు కన్న కూతురు బ్రతికే ఉందని, తను ఎక్కడో లేదు ఇక్కడే రోజు మన చుట్టూనే తిరుగుతుందని తెలిసి నాకు చాలా బాధ అనిపించింది అనగానే ఏం మాట్లాడుతున్నావే, సుమిత్ర దశరథుల కూతురు నీ చుట్టూ తిరగడం ఏంటి, అసలు మన ముందు తిరగడం ఏంటి, అసలు ఇక్కడ ఉండడం ఏంటి, ఏమీ అర్థం కావట్లేదు అనగానే అదే గ్రాని, సుమిత్ర దశరథుల కూతురు జ్యోత్స్న కాదు దీప అన్న విషయం నీకు తెలియదు అనగానే ఏం మాట్లాడుతున్నావే, దీప వాళ్ళ కూతురేంటి, అసలు ఏం జరుగుతుంది అనగానే నిజం గ్రాని, ఇది నిజం, నువ్వు చిన్నప్పుడే చంపించాను అని అనుకున్న ఆ దీప చావలేదు, అది ఎవరు కాదు ఆ సుమిత్ర దశరథుల ప్రేమకు ప్రతిరూపంగా పుట్టిన పాపే ఈ దీప. ఈ దీపని కుబేర తీసుకువెళ్ళి పెంచాడు. ఆ తర్వాత కుబేర కూతురని కా తన కూతురుగా పెంచి పెద్ద చేశాడు. ఆ తర్వాత విధి చూ విధి చూసావా గ్రాని, ఎంత విచిత్రంగా మనతో ఆడుకుంటుందో. ఏ కూతురునైతే ఈ ఇంట్లో ఉండకూడదని, ఈ భూమి మీద ఉండకూడదని మనం దూరం చేసామో అదే కూతురు మళ్ళీ ఈ ఇంటికి వారసురాలుగా రాబోతుంది. నాకు అస్సలు అర్థం కావట్లేదు గ్రాని అనగానే నీకు ఈ విషయం ఎలా తెలిసిందే, అసలు దీపే కుబేర తీసుకువెళ్ళిన కూతురని, అసలు ఆ కుబేరే దీపని ఈ ఇంటి వారసురాల్ని తీసుకెళ్ళాడని నీకెలా తెలుసు, అసలు ఈ నిజం నీకెవరు చెప్పారు అనగానే నీ కొడుకు చెప్పాడు గ్రాని అనగానే ఏం మాట్లాడుతున్నావే, దాసు చెప్పాడా అనగానే అవును గ్రాని, దాసు దాసుకి అన్ని విషయాలు తెలుసు. నీకు ఇన్ని రోజులు తెలియని విషయం ఏంటంటే దీపే ఈ ఇంటికి అసలైన వారసురాలని, సుమిత్ర దశరథుల కూతురన్న విషయం నీ కొడుకుకి ఎప్పుడూ తెలుసు. కానీ అది చెప్పకుండా నేనే ఆపాను, ఒట్టు వేయించుకున్నాను అంటూ అనగానే, అంటే దీప ఈ ఇంటి వారసురాలన్న మాట నిజమా? అంటే ఈ విషయం కార్తిక్కి దీపకి తెలుసా అనగానే, అదే నాకు అనుమానంగా ఉంది గ్రాని. ఈ విషయం తెలిసినట్టే అనిపిస్తుంది, ఒక్కోసారి తెలియనట్టు అనిపిస్తుంది. తెలిస్తే అందరి ముందు చెప్పకుండా ఎందుకు ఉంటారు? ఒకవేళ తెలియకపోతే ఎందుకు ఇలా బిహేవ్ చేస్తారు? అది వాళ్ళకి తెలుసో లేదో అని నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది. ఏదో ఒకటి చేసి దీప ఎప్పటికీ అయినా ఇక్కడ ఉంటే ప్రమాదమే అన్న విషయం అయితే నాకు తెలిసింది. కానీ దీపను ఏదో ఒకటి చేసి బావకి దూరం చేయాలి, ఆ కుటుంబాన్ని ఈ కుటుంబం నుంచి దూరం చేయాలి. అప్పుడే దీప ఈ ఇంటికి దూరం అవుతుంది. ఈ ఇంటి వారసురాలుగా ఎప్పటికీ నేనే ఉంటాను అనగానే, ఇప్పటికైనా నా మాట విని నేను చెప్పింది చెయ్యి అనగానే, ఏంటి గ్రాని అది అనగానే, ఆ దీప ఈ ఇంటి వారసురాలన్న విషయం అందరికీ తెలియకముందే నువ్వు ఎవరినో ఒకరిని చూసి పెళ్లి చేసుకో, చక్కగా ఈ ఆస్తి అంతా నీ పేరు మీద రాస్తారు, ఆ ఆస్తినంతా తీసుకొని వెళ్ళిపో, లేదంటే చాలా ప్రాబ్లం అవుతుంది, నువ్వు మళ్ళీ ఏ గతి లేని దానిలాగా ఉండాల్సి ఉంటుంది, ఆలోచించుకో అంటూ అనుకుంటూ పారిజాతం అటు తిరగగానే అంతా కూడా మొత్తం సుమిత్ర విన్న తర్వాత ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది సుమిత్ర. ఇక వెంటనే జ్యోత్స్నని లాక్కొచ్చి చెంప చెల్లు మనిపించి ఇక ఆ తర్వాత పోలీసులని పిలిపించి వెంటనే అరెస్ట్ చేయించాలని చూస్తుంది. పారిజాతంని ఇంకా పారిజాతంని అరెస్ట్ చేయించే హక్కు నాకు లేదని, అలాగే దీప నా కన్న కూతురు అని తెలిసిన తర్వాత కూడా నన్ను దీపని వేరు చేయాలని చూస్తుంది అని చెప్పేసి జ్యోత్స్న మీద ఇంకా ఎక్కువ కోపాన్ని పెంచుకుంటుంది. అయితే జ్యోత్స్న అసలు దాసు కూతురుగా ఉన్నా కూడా నేను ప్రాబ్లం లేదు, నేను దాన్ని కన్న కూతురులాగానే చూసేదాన్ని, కానీ తను మాత్రం చాలా ఘోరం చేసింది, నా కన్న కూతుర్ని నా కంటి ముందే పని మనిషిలాగా చేసింది అని చెప్పేసి జ్యోత్స్న మీద చాలా కోపాన్ని పెంచుకొని వెంటనే పోలీసులను పిలిపించి అందరి ముందు ఈ నిజం బయటపెట్టి, దీపే నా కన్న కూతురు, నా కన్న కూతురు అన్న విషయాన్ని నా దగ్గర దాచిపెట్టి జ్యోత్స్న నా కూతుర్ని టార్చర్ చేస్తుంది అంటూ ఇక పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీసులను పిలిపించి ఇంటికి పిలిపించి జ్యోత్స్ననైతే అరెస్ట్ చేయిస్తుంది. ఇక ఏం జరుగుతుందో తెలియక షాక్లో ఉండిపోతుంది పారిజాతం. పారిజాతంనైతే చెంప పగలగొట్టి బయటకి గెంటేస్తాడు శివనారాయణ. ఇక చూడాలి, ఒకే ఒక్క మాట అందరినీ అందరి జీవితాల్ని అతలకుతలం చేసేసింది. మరి జ్యోత్స్న తీసుకున్న నిర్ణయంతో మరి ఏం జరగబోతుంది, అసలు జ్యోత్స్న ఏం చేయబోతుంది, మరి ఈ విషయంలో సుమిత్ర తీసుకున్న నిర్ణయానికి సుమిత్రతో ఎలాంటి గొడవ పడనుందనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. Thanks for watching my video.